ఇంకా వెర్నా వాళ్ళకి కాగితం అంటే రాసి ఫోన్ చేయి, వాళ్ళు వస్తారు.
చెప్పిన అన్న, మీరు ఎప్పుడన్నా రండి, ఉంటా అంటారు. షాప్ కాడ ఉంటేనే చెప్పాను.
బిఐ గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు. Door original. ఈ డోర్ రీప్లేస్ అయింది. బానట్లా ప్రశాంత్. డిక్కీ ఒరిజినల్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా మంచిగానే ఉంది. Z A plus B I. ఈ డోర్ కూడా ఒరిజినలే, గ్లాసులు ఏం మారలేదు. లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్ ఒకటి రీప్లేస్ అయింది. బండి పుష్ బటన్ స్టార్ట్ ఉంది. ఎనభై నాలుగు వేల ఆరు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్, ఎనభై ఐదు వేలు తిరిగింది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లోపల నావిగేషన్ చిప్ లేదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. వాయిస్ కమాండింగ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. రివర్స్ కెమెరా ఉంది.
షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. టైమింగ్ చైన్ ఇంకా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ పొజిషన్ అంత ఒరిజినల్ ఉంది. హెడ్ లైట్లు కూడా షోరూమే ఉన్నాయి. బానట్ కూడా ఒరిజినల్. ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంకా
బాయ్
ఇన్సూరెన్స్ లేదా?
బాయ్. చూసిన చూసిన ఇది ఇన్సూరెన్స్ లేదు కదా బండి. తొమ్మిది లక్షలు. ఓకే,
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఫోర్టీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు గురువారం. ఈరోజు విడేస్తున్న ఇది Maruti Vitara Brezza Z A plus two thousand eighteen April manufacturing, two thousand eighteen June registration, రెండు వేల ముప్పై మూడు జూన్ వరకు జీవితకాలం ఉంటుంది. మొన్న ఇన్సూరెన్స్ అయిపోయింది, మళ్ళీ సార్ ఇన్సూరెన్స్ కట్టలే. ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. ఇంకా అరవై డెబ్బై వేల కిలోమీటర్లు ఆ టైమింగ్ చైన్ మీద తిరగచ్చు. లక్ష నలభై లక్ష యాభై తిరిగిన తర్వాత టైమింగ్ చైన్ చేంజ్ చేసుకోవచ్చు. స్టెప్నీ టైర్ ఎయిటీ పర్సెంట్ ఉంది, నాలుగు టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. బానెట్ నుంచి డిక్కి వరకు లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్ ఒకటి రీప్లేస్ అయింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రీప్లేస్ కాలే. రీప్లేస్ అయిన డోర్ గ్లాస్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే ఉంది. Maruti Vitara Brezza Z A plus push button start ఇది. Auto climate control A C, alloy wheels, రెండు ఎయిర్ బ్యాగ్లు, క్రూజ్ కంట్రోల్ వస్తుంది, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, power steering, power windows, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. నావిగేషన్ చిప్ ఉంటుంది బండ్లే. ఆ చిప్ ఈ బండ్లే లేదు, కస్టమర్ రియల్ బండితో రాలేదు. ఒకవేళ ఆయన దగ్గర ఉంటే ఇస్తాడు, లేకపోతే లేదు, దాన్ని అడగద్దు. ఇది బండి story. Red colour, red and black, పైన బ్లాక్ వచ్చి కింద రెడ్ ఉంటుంది, డ్యూయల్ టోను. కస్టమర్ ధర తొమ్మిది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. డీజిల్ బండి, లీటర్కు ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర తొమ్మిది లక్షలు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పద్దెనిమిది నాలుగో నెలల తయారైంది. రెండు వేల పద్దెనిమిది ఆరో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు ఆరో నెలల వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే ఐదు లక్షలు డౌన్ పేమెంట్ కడితే మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా, బండి నా దగ్గరనే ఉంటుంది, మీరు బ్యాంక్ ప్రాసెస్ చేసుకోర్రి. మిగతా బ్యాలెన్స్ లోన్ ప్రాసెస్ అయిన తర్వాత ఇవ్వచ్చు, ఇచ్చి బండి కొండవారు. ఒక లోన్ రాకపోయినా మొత్తం బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. మళ్ళీ నాలుగు రోజులకు పైసలు కట్టి సీసీ పేపర్ కొండపోయి, అన్న నాకు లోన్ వత్తలేదు, నాకు ఉట్టి కాగితమే ఇచ్చినావు, నీ కాగితం నువ్వు తీసుకో, నా పైసలు నాకు ఇయ్యి అంటే ఓనర్ ఇయ్యడు. బండి నాది కాదు, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మీరు ఇచ్చిన అడ్వా అడ్వాన్స్ అమౌంట్ అతనికి ఇస్తేనే అతను ఆర్టీఓ ఆఫీస్కి పోయి ఫోటో దిగి మనకు సీసీ పేపర్ ఇస్తాడు. మనం దాని ద్వారా మనం లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. రెండు వేల పద్దెనిమిది ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు ఆరో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. Left side second door replace అయింది. రెండు ఎయిర్ బ్యాగులు, power steering, power windows, auto climate control A C, A B S brake, alloy wheels ఉంటాయి. స్టెప్ని ఎయిటీ పర్సెంట్ ఉంది. మిగతా నాలుగు టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. కస్టమర్ ధర తొమ్మిది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడుర్రి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరు, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you. అన్నయ్య నమస్తే.